ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఎందుకు ఏంటి అని ప్రశ్నించుకు తల్లి, ఎదురు ప్రశ్నలు వెయ్యకు, మారు మాట్లాడకు. నీ తండ్రి చెప్పింది మౌనంగా ఈరోజు ఆచరించి తీరాల్సిందే. నీ తండ్రి మీద నీ సాయి మీద నమ్మకం ఉంటే, నీ తండ్రి మాట మీద నమ్మకం ఉంటే ఈరోజు నీ సాయి చెప్పబోతున్న ఈ చిన్న పని నువ్వు తప్పక చేసి తీరాలి తల్లి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చెయ్యకు, తోసిపుచ్చకు, ఏముందిలే అంటూ పక్కకి నెట్టెయ్యకు. నీ తండ్రి చెప్పింది చెప్పినట్టు తూచా పాటించావు అంటే నీ జీవితం సుడి తిరిగిపోతుంది, నీ జీవితం మారిపోతుంది. మరేం లేదు తల్లి. ఈరోజు అమావాస్య సామాన్యమైన అమావాస్య కాదు తల్లి. రాత్రి పన్నెండు గంటల లోపు గ్లాసుడు పసుపు నీటితో ఎలా చెయ్యి, తొంభై నిమిషాల్లో నీ కష్టాలన్నీ తీరిపోయి నీ జీవితం మారకపోతే నన్నడుగు, నీ సాయి నడుగు, నీ తండ్రి నడుగు. ఆ తర్వాత సమాధానం చెప్తాడు. ఎందుకు బాబా ఈరోజు ఇలా చెయ్యాలి అని నువ్వు ప్రశ్నిస్తే, నీ ప్రశ్నకు సమాధానం దొరకాలి అంటే నీ సాయి నీ తండ్రి చెప్తున్న ప్రతి మాటను కూడా నువ్వు జాగ్రత్తగా వినాల్సి ఉంటుంది, చివరిదాకా వినాల్సి ఉంటుంది. అప్పుడే నీకు ప్రతిదీ కూడా అర్థమవుతుంది. నీ సాయి ఎందుకు ఈ మాట చెప్తున్నాడు, ఇలా హెచ్చరిస్తున్నాడు, ఎదురు ప్రశ్నలు వెయ్యకుండా చెయ్యి అని ఎందుకు చెప్తున్నాడో నీకు అర్థమవుతుంది. కాబట్టి నీ సాయి చెప్పింది ఈరోజు తప్పక చేసి తీరాలి బిడ్డ అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు, ఏం చేయాల్సి ఉంటుంది ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే ఇందులో ఏదో మర్మం ఉంది, లేకపోతే బాబాగారు ఇంతలా అస్సలు చెప్పరు, హెచ్చరించరు. ఇలా బాబాగారు గనక మన మేలు కోరి మంచి కోరి ఇలాంటి సందేశాలను అందించినప్పుడు, ఇలాంటి సూచనలు జారీ చేసినప్పుడు మనము గనక అందుకొని అలా బాబాగారి అడుగుజాడల్లో నడుచుకుంటూ వెళ్ళి ఒక్కసారి బాబాగారి గొడుగు నీడ కిందకు చేరుకున్నాము అంటే ఇక అంతటితో అంతమైపోతాయండి మన సకల దరిద్రాలు, సకల కష్టాలు, సకల బాధలు, సకల ఏడుపులు ప్రతి ఒక్కటి చల్లా చెదరైపోతాయి. బాబా గారు తరిమి కొట్టేస్తారు మన జీవితంలో నుంచి వాటన్నింటినీ కూడా. ఎందుకంటే ఏది మన దగ్గరికి రావాలి అన్నా, మన దరి చేరాలి అన్న మన ఎదురుగా బాబా గారు ఉన్నారు. మనకు రక్షణ వలయంలా, రక్షణ కవచంలా శ్రీరామ రక్షల బాబా గారు మన చుట్టూ, మనతో, మనలో ఉన్నారు. అలాంటప్పుడు ఏవైనా మనల్ని తాకాలి అంటే ముందుగా బాబా గారిని తాకాలి. బాబా గారిని తాకితే ఏవైనా కానీ భరించగలవా? మాడి మసైపోతాయి.
కాబట్టి బాబాగారు ఈరోజు ఏం చెప్తున్నారో ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందండి. బాబాగారి సందేశం పూర్తిగా వింటేనే అర్థమవుతుంది ఏం చెప్తున్నారని. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, సాయి భక్తులందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే బాబా గారి కోసం ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇక నన్ను ఎంతో మంది అడుగుతున్నారండి, అక్క మేము ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉన్నామక్క, మీకు తెలిసిన గురూజీ ఎవరైనా అంటే చెప్పండి అక్క అంటూ. అలా అడిగితే నేనైతే ఈ గురువు గారిని సజెస్ట్ చేస్తానండి. ఎందుకంటే ఎంతో మంది జీవితాల్లో వెలుగును నింపారు, ఎంతోమంది కష్టాలను పోగొట్టారు, ఎంతోమంది బాధలను దూరం చేశారు, వారికి కావాల్సింది వారికి అందించారు కేవలం పూజల ద్వారానే. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే పరిష్కారాలు అందబడతాయి. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా కలవాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడవ కంటికి తెలియకుండా మీ ఉండే సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడున్నా మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు కనుక ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ నాకు తెలుసు నువ్వు ఎన్ని బాధలు పడుతున్నావో తెలుసు, ఎన్ని అగచాట్లు పడుతున్నావో తెలుసు, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు పడుతున్నావో తెలుసు, కోరిన కోరిక తీరలేదని ఎంత తల్లడిల్లిపోతున్నావో తెలుసు, అనుకున్న పనులన్నీ ఆగిపోతున్నాయి బాబా, ఏవి కూడా ముందుకు వెళ్ళటం లేదు, అసలు భయం వేస్తోంది, జీవితాన్ని తలుచుకుంటేనే గందరగోళంగా ఉంది బాబా, ఎందుకు నా జీవితం ఎలా మారిపోయింది తండ్రి, నా కష్టాలకు కారణం ఏంటి అసలు అంటూ ఎన్నోసార్లు బాధపడ్డావు గుర్తుందా బిడ్డ? దానికి సమాధానమే ఈరోజు నీ సాయి చెప్పబోతున్నాడు. కాబట్టి జాగ్రత్తగా విను. నీ జీవితంలో ఇప్పుడు నువ్వు ఏవైతే అనుభవిస్తున్నావో ప్రతి ఒక్కటి కూడా తొంభై నిమిషాల్లో దూరం అయిపోతాయి తల్లి. అంతటి అద్భుతమైన ఒక ఉపాయాన్ని ఈరోజు నీ తండ్రి నీకు చెప్పబోతున్నాడు, నీ సాయి నీకు చెప్పబోతున్నాడు. కాబట్టి మనసారా శ్రద్ధ పెట్టి నువ్వు విన తీరాల్సిందే. ఎందుకంటే నీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క దరిద్రాన్ని, కష్టాన్ని, కన్నీటిని నువ్వు ఈరోజు తరిమి కొట్టాలి. ఇది మామూలు అమావాస్య కాదు, సామాన్యమైన అమావాస్య కాదు. ఇలాంటి అమావాస్య రోజున నువ్వు ఎలా చేశావు అంటే నీ సాయి అనుగ్రహంతో నువ్వు ప్రతి ఒక్క దాన్ని కూడా నీ జీవితంలో నుంచి తరిమి కొట్టేస్తావు. నీ మనసుకి, నీ ఒంటికి, నీ శరీరానికి ఏది చెడు అనిపిస్తుందో వాటన్నింటినీ నువ్వు తరిమి కొట్టగలవు. ఆ ఉపాయాన్ని నేను చెప్తాను బిడ్డ, నీ దగ్గర స్వయంగా నేనే నీ చేత ఆ ఉపాయం చేయిస్తాను. ఈరోజు సామాన్యమైన అమావాస్య కాదు బిడ్డ, ఒక అద్భుతమైన అమావాస్య, శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య రోజు చాలా శక్తితో కూడి ఉంటుంది. అందుకే ఈ రోజున మర్చిపోకుండా నీ సాయి చెప్పినట్టు ఒక గ్లాసుడు పసుపు నీటితో ఇలా చేశావు అంటే నీ కష్టాలు అన్నీ తొలగిపోతాయి, పరారైపోతాయి, కోట్లు వస్తాయి తల్లి. ఎందుకంటే ఈ అమావాస్య రోజున ఎవరైతే పసుపు నీళ్లతో ఇప్పుడు నీ తండ్రి చెప్తున్న విధంగా చేసుకుంటారో, నీ సాయి చెప్తున్న విధంగా చేస్తారో అలాంటి వాళ్లకు ఎన్ని కష్టాలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. అంటే కష్టాల ఊబి నుండి నువ్వు బయటకు పడటం ఖాయం. ఏదైనా సరే నువ్వు భరించలేని కష్టాలు పడుతున్నావు, భరించలేని బాధలను అనుభవిస్తున్నావు, అలాంటి వాటి నుంచి సులభంగా నువ్వు బయటపడాలి. ఈ క్షణం వాటి నుంచి బయటపడితేనే నాకు జీవితం బాబా అని ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటావు కదా. దానికోసమే ఈరోజు నీ తండ్రి ఒక ఉపాయాన్ని తీసుకువచ్చాడు. ముఖ్యంగా అమావాస్య అనేది చాలా శక్తివంతమైన రోజు బిడ్డ. ఈ అమావాస్య రోజు నువ్వు చేసే కొన్ని కొన్ని ఉపాయాలు కానీ పరిహారాలు కానీ నీకు చాలా మంచి జరుగుతుంది. నీకు ఆరోగ్యం బాగోలేనప్పుడు, అనుకూలించినప్పుడు, సమయం అనుకూలించినప్పుడు, జన దృష్టి ఉన్నప్పుడు, కన్ను దృష్టి ఉన్నప్పుడు నువ్వు ఏం చేస్తావు? నీ పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్తావు. అమ్మలో, అమ్మమ్మలో, నాన్నమ్మలో, తాతమ్మలో వీళ్ళ దగ్గరికి వెళ్తావు. వెళ్ళి ఇలా ఉంది అని చెప్పి నీ బాధని చెప్పుకుంటావు. అప్పుడు ఏం చెప్తారు పెద్దవారు? మీ అమ్మమ్మలు నానమ్మలు ఏం చెప్తారు? ఈరోజు అమావాస్యమ్మ చాలా మంచి రోజు, మన జీవితాల్లో నుంచి, మన ఇంట్లో నుంచి, ఒంట్లో నుంచి చెడు శక్తులని, కీడుని, దోషాలని, చెడుని మొత్తం తొలగించుకోవాలి అంటే, దరిద్రాన్ని తరిమి కొట్టాలి అంటే ఈ అమావాస్య రోజున ఒక ఉపాయం చెయ్యి తల్లి అంటూ ఏదో ఒక ఉపాయం చెప్పేవారు నీ అమ్మమ్మలు నాన్నమ్మలు. గుర్తుందా? అలాంటి ఉపాయమే ఈరోజు నీ తండ్రి నీకు చెప్పబోతున్నాడు. నీ జీవితంలో ఉన్న చెడుని తొలగించాలి అన్నా, మంచిని ఆకర్షించాలి అన్నా ఈ అమావాస్య అంత మంచి రోజు, ఉత్తమమైన రోజు ఇంకొకటి లేదు బిడ్డ. పౌర్ణమి అమావాస్యల్లో నువ్వు చేసే పనులకి రెట్టింపు ఫలితాలు వస్తాయి. అన్నీ కూడా ఈరోజు మంచిని ఉద్దేశించి చేస్తే నీకు దానికి రెట్టింతల పుణ్య ఫలితం నీకు వస్తుంది.
నీ జీవితంలో ఉన్న కన్నీళ్లను, కష్టాలను తరిమి కొట్టటం, అవి దూరంగా పారిపోవటం నీ కళ్ళతో నువ్వే చూస్తావు. అమావాస్య అనేది ఎంత మంచి ఉంటుందో అంత చెడు కూడా ఉంటుంది తల్లి. దాన్ని చక్కగా ఉపయోగించుకున్నావే అనుకో, అది నీకు సరిగ్గా పనిచేస్తుంది. లేదంటే దాన్ని సరిగ్గా వినియోగించుకోకపోతే కష్టాలు కూడా తప్పవు. అందుకే అమావాస్య రోజున ఖచ్చితంగా కొన్ని ముఖ్యమైన నియమాలనైతే పాటించాల్సి ఉంటుంది తల్లి, ఆచరించాల్సి ఉంటుంది. ఆ రోజు పొరపాటును కూడా మద్యము, మాంసాహారము ఇలాంటివి తినకు, చెడు మాట్లాడుకు, చెడును కోరకు, చెడును చెయ్యకు, చెడు చోటికి వెళ్ళకు. అంటే మనకు చెడు జరిగే చోటులకి అస్సలు వెళ్ళకు. పవిత్రంగా ఉండు. ఈరోజు దైవ ధ్యానంలో ఉండు, మంచిని ఆలోచించు, దైవనామస్మరణలో ఉండు, నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అలాగే ఈ అమావాస్య అంటే సిరులు కురిపించే తల్లి శ్రీ మహాలక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం బిడ్డ. ఈ అమావాస్య రోజున కూడా కొన్ని పనులు అస్సలు చేసుకోకు. ఇక ఈ అమావాస్య రోజు చక్కగా తలస్నానం చేసుకొని పసుపు నీళ్లను చల్లుకోవటం, లక్ష్మీదేవిని పూజించటం. నువ్వు ఆడంబరంగా దైవ దైవారాధన చేయాల్సిన పని లేదు బిడ్డ. మనసులో నీకు నచ్చిన దైవాన్ని, ఇష్ట దైవాన్ని, లక్ష్మీ అమ్మవారిని, నీ సాయిని మనసులో తలుచుకో. ఒక చిన్న దీపం వెలిగించు. అమ్మవారి పటం ముందు, నీ ఇష్టదైవం ముందు, నీ సాయి పటం ముందు ఒక దీపాన్ని వెలిగించు. మంచి ఫలితం నీకు ఉంటుంది. పసుపు నీళ్ల పరిహారం అనేది చేసుకో. ఈ పసుపు నీళ్లతో ఈ చిన్న ఉపాయం చేశావు అంటే శక్తివంతంగా నీకు పని చేస్తుంది. వెంటనే చెడుని తీసేస్తుంది, మంచిని తెస్తుంది. పసుపు తొంభై నిమిషాల్లోనే నీ జీవితంలో అద్భుతంగా పనిచేస్తుంది, అద్భుతం జరిగేలా చేస్తుంది. తొంభై నిమిషాల్లోనే నీకు ఉండే ఇబ్బందిని అంతా కూడా తొలగించేస్తుంది. నీ జీవితంలో స్థితిగతులు బాగా లేనప్పుడు, ఏదో ఒక రకంగా ఇబ్బంది కలుగుతూ ఉన్నప్పుడు ఆర్థిక ఇబ్బందులు కష్టాలుగా మారుతాయి. ఆ కష్టాల ఊబిలో పడిపోతూ ఉంటావు. కష్టము నష్టము భరించలేక బాధపడిపోతూ ఉంటావు. అలా కష్టాలు రాకుండా ఉండాలి అంటే నువ్వు ఈ చిన్న ఉపాయము తప్పకుండా చెయ్యాలి బిడ్డ. కష్టం అంటే ఇప్పుడు నువ్వు ఒకటే అని చెప్పుకోలేవు. ఒక్కొక్కరికి ఒక్కొక్క కష్టం ఉంటుంది. దాని నుంచి బయటపడటానికి సులభంగా పనిచేసే పరిహారం ఈరోజు ఈ పసుపు ఉపాయం నీకు చెప్తాను బిడ్డ. ప్రత్యేకించి నీకోసం తీసుకువచ్చాను, నీకోసం చెప్పాల్సి వస్తుంది. పసుపు గురించి నీకు తెలుసు. మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, దరిద్రాలను దూరం చేస్తుంది, కష్టాలను దూరం చేస్తుంది. పసుపు ఎక్కడ ఉంటే పవిత్రత అక్కడ ఉంటుంది. నీకు తెలుసు, పసుపు అంటే నీ సాయికి ప్రాణం.
లక్ష్మీ అమ్మవారికి ప్రాణం, దేవదేవతలకు పసుపు అంటే ప్రాణం, ఇష్టం. పసుపు ఎక్కడ ఉంటుందో ఆ పసుపులో సకల దేవతలు కొలువై ఉంటారు. అలాంటి పసుపుతో ఈరోజు ఒక ఉపాయం చేశావంటే నీ జీవితం సుడి తిరిగిపోతుంది, దశ తిరిగిపోతుంది, అద్భుతమైన ఫలితాలను తెస్తుంది. నువ్వు నీ కళ్ళారా చూస్తావు, నీ జీవితాన్నే మార్చేస్తుంది తల్లి. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శక్తిని కలిగి ఉంటుంది, అందరి ఇళ్లల్లోనూ ఉంటుంది, అందరి దగ్గర ఉంటుంది, ముఖ్యంగా భగవంతుడి దగ్గర ఉంటుంది. దీనికోసం నువ్వు ఒక గాజు గ్లాసులో ముప్పావు వంతు మంచి నీళ్ళని, శుభ్రంగా ఉన్న నీళ్ళని, మంచినీటిని తీసుకోబిడ్డ. ఆ మూడు వంతుల నీళ్లు ఉన్న ఆ గ్లాసు ఏదైతే ఉందో అది గాజు గ్లాసు మాత్రమే ఉండాలి. గాజుకి ఆకర్షణ శక్తి ఎక్కువ ఉంటుంది. నీ జీవితంలో, నీ ఇంట్లో, నీ ఒంట్లో ఉన్న ఆ చెడును మొత్తం లాగేసుకునే శక్తి గాజు గ్లాసుకి ఉంటుంది. కాబట్టి గాజు గ్లాసు తీసుకొని అందులో కాసింత పసుపుని వెయ్యి. ఇలా నువ్వు ప్రత్యేకించి నువ్వు పసుపును కొనాల్సిన పని లేదు తల్లి. నీ ఇంట్లో నువ్వు వాడుతున్న పసుపే నువ్వు ఉపయోగించుకోవచ్చు. భగవంతుడి పూజకు నువ్వు వాడుతున్న పసుపుని ఇక్కడ నువ్వు ఉపయోగించుకోవచ్చు. ఈ పసుపు నీళ్లు కలిపేశాక వీటిని చేతిలో పట్టుకో. ఈ నీటిని నారాయణునిగా చెప్తారు. నీరు అంటే నారాయణుడు, పసుపు అంటే నారాయణుడికి ప్రీతి, నీ సాయికి ప్రీతి, లక్ష్మీ అమ్మవారికి ప్రీతి, సకల దేవతలకు ప్రీతి. అలాంటి పసుపు నీళ్లతో దేవుడికి ఇష్టమైన పసుపు, శక్తివంతమైనది ఈ పసుపు. ఈ గ్లాసు ఎంతో కొంత చెడుని కూడా తీసేస్తుంది. అందుకే ఎప్పుడూ కూడా గాజు గ్లాసుని నువ్వు వాడాలి. అలా ఆ గాజు గ్లాసులో పసుపు కలిపావు నీటిలో, ఈ పసుపు నీళ్లు ఏవైతే ఉన్నాయో అది చెడునంతా కూడా లాగేస్తుంది, తీసేస్తుంది. కాబట్టి చేతిలో పట్టుకుని నీకు ఏదైతే కష్టం ఉందో, ఎంత బాధపడుతున్నావో, ఎంత కష్టం ఉందో, ఎంత అప్పు ఉందో, ఎంత బాధ ఉందో, ఎంత నొప్పి ఉందో అదంతా కూడా పసుపు నీళ్లకు ఎలా చెప్పు బిడ్డ. ఒకటే చెప్పాలి, పసుపు నీళ్లు అంటే దైవానికి చాలా ఇష్టం. ఇష్టదైవాన్ని మనసులో తలుచుకో, నీ సాయిని మనసులో తలుచుకో, లక్ష్మీ అమ్మవారిని మనసులో తలుచుకో, నారాయణ్ణి మనసులో తలుచుకో. ఎందుకంటే వీరందరికీ కూడా పసుపు అంటే ఇష్టం. పసుపు ఎక్కడ ఉంటే గురుబలం అక్కడ ఉంటుంది. గురుబలం ఉంటే నువ్వు కోరిన పదవి నువ్వు సొంతం చేసుకుంటావు. అలా ఈ గ్లాసు నీటిని పట్టుకుని నీ కష్టము, నష్టము, బాధ అన్నీ కూడా పసుపు నీళ్లతో చెప్పుకో. నీ సాయిని మనసులో తలుచుకో. అలాగే నీ సాయి మీద భారం వెయ్యి. నేను ఈ పరిహారం చేస్తున్నాను, ఖచ్చితంగా ఫలితం వచ్చేలా చూడు తండ్రి, నా కష్టాలన్నీ పోవాలి, నాకు మంచి జరగాలి, మంచి కలిసి రావాలి అని సంకల్పం చెప్పుకో తల్లి. ఆ తరువాత ఆ పసుపు నీళ్లను తీసుకువెళ్ళి ఎక్కడైనా మురికి కాలువలో లేదా ఒక చెట్టు మొదట్లో నువ్వు పోసేయాలి. ఈ పసుపు నీళ్లు ఏవైతే ఉన్నాయో నీ సంకల్పం చెప్పుకున్నాక, నీ కోరిక చెప్పుకున్నాక ఆ నీటిని వెంటనే దూరంగా పడేయాలి బిడ్డ. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్లో ఉంచుకోకు. దీని వలన ఏంటంటే నీకున్న మానసిక అశాంతి తొలగుతుంది. నీ ఇంట్లో ఉన్న చెడు అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. నీ జీవితంలో నీ ఒంట్లో ఉన్న దరిద్రం అంతా కూడా బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఎందుకు బాబా నాకు ఎన్ని కష్టాలు, ఏం చేశాను నేను అంటూ ఎన్నోసార్లు కన్నీళ్లతో అడిగావు కదా బిడ్డ. కొన్ని కర్మలు ఉంటాయి, వాటిని భరించక తప్పదు. అవి వస్తాయి, నువ్వు అనుభవించాలి, వాటి నుంచి పాఠాలు కూడా నేర్చుకోవాలి. కానీ మరి భరించలేని బాధ ఎక్కువైనప్పుడు నీ సాయి ఉన్నాడు బిడ్డ, నీ తండ్రి ఉన్నాడు. సాయి అనుగ్రహం నీకు తప్పకుండా ఉంటుంది. నువ్వు భయపడాల్సిన పని లేదు. కానీ నువ్వు చెయ్యాల్సింది ఏంటి అంటే రాత్రి పన్నెండు గంటల లోపు, ఈ అమావాస్య గడియలు ముగిసే లోపు ఈ పసుపు గ్లాసుతో పసుపు నీటితో ఇలా చేశావు అంటే నీ జీవితం సుడి తిరిగిపోతుంది. అంతేకాదు, నీ సమయం కూడా చెడు సమయం ఏదైతే ఉందో మంచిగా మారుతుంది. పరిస్థితులు, గ్రహస్థితులు అన్నీ కూడా అనుకూలిస్తాయి. అలాగే కష్టాలు, నష్టాలు అన్నీ దూరం అయిపోతాయి. కష్టాల ఊబిలో నుంచి, కన్నీటి ఊబిలో నుంచి బయటపడతావు. అమావాస్య రోజు పసుపు నీళ్లతో ఈ చిన్ని ఉపాయం చేశావు అంటే తొంభై నిమిషాల్లో ఫలితాలను నువ్వు చూస్తావు బిడ్డ. ఈ పరిహారం చేశాక నీకే తెలుస్తుంది, నీకే అర్థమైపోతుంది నా జీవితంలో ఏం జరుగుతోంది, ఎంతలా మార్పు వచ్చింది అనేది ఖచ్చితంగా నీకు తెలుస్తుంది. కాబట్టి మర్చిపోకు, ప్రయత్నించు, మంచి ఫలితమే వస్తుంది. చెడునంతా తీసేస్తుంది. రాదు అని మాత్రం అనుకోకు, అంతా జరుగుతుంది. నా సాయి, నా తండ్రి నాకంతా మేలు చేస్తాడు, మంచి చేస్తాడు అని నమ్మకంతో చేసినప్పుడు తప్పకుండా నువ్వు ఫలితాన్ని, కొండంత ఫలితాన్ని నువ్వు అందుకుంటావు బిడ్డ. నమ్మకం లేని చోట నువ్వు ఏం చేసినా కూడా వృధానే. కాబట్టి నమ్మకం ఉంచుకొని నీ తండ్రి మీద, నీ సాయి మీద నమ్మకం ఉంచుకొని చేశావు అంటే నీ జీవితంలో నీ ఒంట్లో ఉన్న చెడు మొత్తం, దరిద్రం మొత్తం, కష్టాలు, కన్నీళ్లు అన్నీ కూడా దూరం అయిపోతాయి. నీ సాయి వాటిని తరిమి తరిమి కొడతాడు, నీ నుంచి దూరం చేస్తాడు. ఇక మీదట నీకు అన్నీ కూడా బాగుంటాయి అంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.